నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలుగువారు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగలలో తెలుగువారి తొలి పండుగైన ఉగాది ఒకటి. అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది పండుగను ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగనే తెలుగు సంవత్సరాది అని పిలుస్తారు. ముఖ్యంగా ఉగాది పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రలలో ఎంతో వైభవంగా జరుపుకుంటారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే బ్రహ్మ సృష్టిని నిర్మించాడని ప్రజల విశ్వాసం. అంతేకాకుండా చైత్ర నవరాత్రులు ఈ రోజు నుండే ప్రారంభమవుతాయి. కొత్త జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటాము. ఉ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించిన రోజునే ఉగాదిగా జరుపుకుంటాము. ఉగాది రోజున ప్రజలు ఉదయాన్నే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి తలంటు స్నానం చేసి గుమ్మాలను పూలతో మామిడాకులతో అలంకరిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు చాలా శ్రేష్టం, చాలా ప్రత్యేకం. ఇది షడ్రుచుల సమ్మేళనం. మన తెలుగువారు ఉగాది రోజున పంచాంగ శ్రవణాన్ని జరుపుకోవడం ఆనవాయితీ. అలాగే ఉగాది రోజున మిత్రదర్శనం, ఆర్యపూజనం, గోపూజ, ఏరువాక అనే ఆచారాలను పాటిస్తారు. ఇంతటి విశిష్టత కలిగి ఉన్న ఉగాది పండుగ రోజున మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి తెలుగువారి కుటుంబ సభ్యులందరికీ మా రుద్రా న్యూస్ తరపున హృదయపూర్వక శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.